నేను మేడపాడు కాలనీ నుంచి వచ్చానండి. శ్రీనివాసరావు నా పేరు. ఈ అడిగే క్వశ్చన్ మీకు పాతదే వచ్చండి, కొంచెం మేము క్లారిటీగా ఆలకించాలని దాని గురించి అడుగుతున్నామండి. వందనాలండి మీకు అందరికీ వందనాలండి. చప్పట్లు ఎందుకు కొట్టకూడదు? హల్లెలూయా ఎందుకు చెప్పకూడదు? దేవునికి వందనములు ఎందుకు చెప్పకూడదు?
సహోదరులు 3 ప్రశ్నలు అడిగారు. ఒకటి, చప్పట్లు ఎందుకు కొట్టకూడదు? 2, హల్లెలూయా ఎందుకు చెప్పకూడదు? 3, వందనాలు దేవునికి ఎందుకు చెప్పకూడదు? చెప్పకూడదు కాదు, దేవునికి ఎందుకు చెప్పకూడదు? వాస్తవంగా మనం గమనించేటప్పుడు మొట్టమొదట మనం ప్రశ్న కనుక చూసినట్లయితే చప్పట్లు ఎందుకు కొట్టకూడదంటే ఎక్కడా అనేటువంటి చెప్పలేదు. ఇవాళ సంతోషం కలిగితే చప్పట్లు కొట్టవచ్చు. వాస్తవంగా ఏడ్చేటప్పుడు చప్పట్లు కొట్టే వాళ్ళు ఎవరు ఊర్లలో కనపడరు. చప్పట్లు ఎప్పుడు కొడుతూ ఉంటారంటే సంతోషం వచ్చినప్పుడు చప్పట్లు కొడుతూ ఉంటారు. అది సంతోషంలో ఒక భాగం. కాబట్టి ఇక్కడ మనం గమనించేటప్పుడు పాత నిబంధన క్రొత్త నిబంధన మనం చూసేటప్పుడు పాత నిబంధనలో వాయిద్యాలు ఉన్నాయి. ఒకవేళ సహోదరులు అడిగింది పాటలు పాడేటప్పుడు ఎందుకు చప్పట్లు కొట్టరు అనేదేనా మీ ప్రశ్న? అదే ప్రశ్న. కాబట్టి పాటలు పాడేటప్పుడు చప్పట్లు కొట్టటమో లేదా వాయిద్యాలు అంటే ఉపయోగించటమో ఇవి చేయరు కదా ఎందుకని కొందరు అడుగుతూ ఉంటారు. మనకేంటంటే పాత నిబంధనలో వాయిద్యాలు ఉపయోగించినటువంటి మాట వాస్తవం. 100కి 100 రూపాయలు వాళ్ళు ఉపయోగించారు, వాటిని గురించి ధారాళంగా వ్రాశారు. ఇక ఇప్పుడు మనకేమిటి అంటే పాత నిబంధన కొట్టివేయబడింది, కొట్టివేయబడి క్రొత్త నిబంధన వచ్చింది. ఈరోజు క్రైస్తవులుగా మనము క్రొత్త నిబంధన ప్రకారము నడుచుకోవలసినటువంటి వారం. అందుకనే పాత నిబంధనలో ఉన్న పస్కా పండుగ చెయ్యం, పెంతుకోస్తు పండుగ చెయ్యం, గుడారాల పండుగ చెయ్యం, ఏటికి 3 మార్లు యెరూషలేము ప్రయాణం కూడా మనం చెయ్యం, సున్నతి కూడా మనం చేసుకోము, లేవీల్ని యాజకులుగా కూడా మనం పెట్టుకోము. అంతేకాదు ఒకవేళ దేవుని ఆజ్ఞ మీరిపోతే రాళ్లతో కూడా కొట్టి చంపము. ఇవన్నీ కూడా పాత నిబంధన ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలు. అలాగనే మనము చాలామంది అనుకునే ఈ వాయిద్యాలు కూడా మనం గమనించినప్పుడు ధర్మశాస్త్రంలో అనుమతించాడు. ధర్మశాస్త్రంలో ఎలాగైతే సున్నతిని చెప్పాడో, లేవి యాజకత్వం చెప్పాడో, యెరూషలేము ఆలయాన్ని చెప్పాడో, జంతుబళ్ళు చెప్పాడో, సున్నతిని చెప్పాడో, అలాగనే వాయిద్యాలు అందులో ఉన్నాయి. ఇప్పుడు సిస్టమ్ మారిపోయింది. ఇప్పుడు యెరూషలేము లేదు, యెరూషలేము ప్రయాణాలు లేవు. ఇప్పుడు మనం ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లోనే ఆరాధన చేస్తున్నాం. పితరుల కాలంలో కూడా మీరు గమనించండి, వారు ఎక్కడున్నారో అక్కడే ఆరాధన చేశారు. ధర్మశాస్త్ర కాలంలో మాత్రమే దేవుడు ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడికి రమ్మన్నాడు. అంటే మీరు బైబిల్ని చదివేటప్పుడు బైబిల్ని ఖచ్చితంగా 3 కాలాలని వర్గీకరించాలి, ఖచ్చితంగా అర్థం కావాలంటే. ఒకటి, మనము పితరుల కాలము అంటే ఆదాము మొదలుకొని మోషే ధర్మశాస్త్రము ఇవ్వటానికి ముందు, సీనాయి కొండ మీద ధర్మశాస్త్రం ఇవ్వబడటానికి ముందు వరకు ఉన్నటువంటి ఈ కాలాన్ని బైబిల్ ప్రకారం చూసినప్పుడు ఆది కాండము నుంచి నిర్గమకాండము 19వ అధ్యాయం వరకు మనం చూసినప్పుడు ఇది పితరుల కాలము. ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ వేరే.
యోబు గ్రంథంలో కూడా ఆయన బలి ఆయనే ఇచ్చాడు ఆయన కుటుంబం కొరకు. అదే ధర్మశాస్త్రము. ఇక నిర్గమకాండము 20వ అధ్యాయము దగ్గర నుంచి మీరు గమనించినప్పుడు క్రీస్తు సిలువలో దాన్ని కొట్టివేసే వరకు ధర్మశాస్త్ర కాలము అని చెప్పేసి దీన్ని అంటూ ఉంటారు. ఇది అపోస్తుల కార్యగ్రంథం 1 వరకు మనకు కనబడుతూ ఉంటుంది. ఇక 2వ అధ్యాయంలో సంఘం ప్రారంభమైన దగ్గర నుండి ఈ భూమి అంతమయ్యే వరకు ఉన్నటువంటి ఈ కాలాన్ని క్రైస్తవ యుగము లేదా సంఘ యుగము అని అంటూ ఉంటారు. పితరుల కాలంలో చట్టం వేరు, దేవుడు నేరుగా పితరులతో మాట్లాడేవాడు. ఉదాహరణకు ఆదాము హవ్వలు ఏం చేయాలో చేయకూడదో చెప్పాడు, ఏ పండు తినాలో వద్దో. నోవాహుతో నేరుగా మాట్లాడాడు, అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో నేరుగా మాట్లాడి తన ఆజ్ఞలు ఇచ్చేవాడు. కానీ మోషే ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత వారితో కుటుంబ పెద్దతో మాట్లాడకుండా మోషే ద్వారా చట్టాన్ని ఇచ్చాడు. కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఈ చట్టమే. అబ్రహాములో లాగా, ఇస్సాకుతో లాగా, యాకోబుతో లాగా నేరుగా నాతో మాట్లాడితేనే వింటానని వాళ్ళంటే కుదరదు. మోషే ద్వారా మాట్లాడింది వాళ్ళందరూ విని లోబడాల్సిందే. కానీ అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం నుండి సంఘం ప్రారంభమైన తర్వాత క్రొత్త నిబంధన ప్రకారం ఈరోజు మనం నడుచుకుంటున్నాం. కాబట్టి ఏ కాలంలో ఉన్నటువంటి వారికి ఆ చట్టమే వర్తిస్తుంది. ఈరోజు ఒకప్పుడు మనల్ని బ్రిటిషర్స్ పరిపాలన చేశారు. భారతదేశం కూడా బ్రిటిష్ ఇండియా చట్టం కింద ఉండేది. కానీ ఆ తరువాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం అనేటువంటిది రాసిన తర్వాత అది అమల్లోకి వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, ఇవాళ నాకు బ్రిటిష్ చట్టం నచ్చింది దాని ప్రకారం నేను జీవిస్తానంటే కుదరదు, దాన్ని తీసివేశారు, ఇప్పుడు అది అమల్లో లేదు. కాబట్టి మొట్టమొదట మనం గ్రహించాల్సింది ఏమిటంటే బైబిల్ని ఈ కాలాలు అనేటువంటివి మనం విభజించటం అనేది మనం నేర్చుకోవాలి. ఇది కనుక సరిగా విభజించకపోతే మొత్తం కలగా పులగమని అంటూ ఉంటారు కదా, అదెందుకు చేయకూడదు ఇదెందుకు చేయకూడదు అంటే ఆ క్లారిటీ మిస్ అయిపోతూ ఉంటాం. ఇక ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న పాటలు వాయిద్యాల దగ్గర కనుక వచ్చినట్లయితే పితరుల కాలంలో ఎలా ఉంది, మోషే కాలంలో ఎలా ఉంది, ఇప్పుడు క్రొత్త నిబంధన సంఘంలో ఎలా ఉంది మీరు గమనించండి. కానుకలు కూడా ఎలా ఉన్నాయి గమనించండి. ఆరాధన కూడా ఎలా ఉంది గమనించండి. ఈ సిస్టమ్ అంతా కూడా మీరు గమనించేటప్పుడు అన్ని కాలాల్లో ఒకే విధంగా లేదు. ఆయా కాలాలలో మార్పులు అంటే దేవుడు చెప్పిన దాన్ని బట్టి మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఎలా చెప్పాడో ఆయా కాలాల్లో అలా నడుచుకుంటూ ఉన్నారు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో మీరు ఎందుకు జంతు బలి ఇవ్వరు అని అడుగుతాడు ఒక ఆయన. ఎందుకంటే అవి మోషే కాలంలో ఉన్నాయి, ఇప్పుడు ఆజ్ఞాపించలేదు కాబట్టి. ఇప్పుడు యెరూషలేము ఎందుకు వెళ్ళరు అని అడుగుతారు ఒక ఆయన. అప్పుడు ధర్మశాస్త్రంలో ఆజ్ఞాపించాడు వెళ్ళారు, ఇప్పుడు ఆజ్ఞాపించలేదు కాబట్టి. ఇప్పుడు సున్నతి ఎందుకు చేసుకోరు అని అడుగుతూ ఉంటారు. అప్పుడు ఆజ్ఞాపించాడు, పితరుల కాలంలో ఉంది, అబ్రహాము దగ్గర ప్రారంభమైంది, ధర్మశాస్త్రంలో కూడా దాన్ని కంటిన్యూ చేశాడు, కానీ క్రొత్త నిబంధనలో లేదు కాబట్టి మనం చేయటం లేదు.
ఈరోజు పాటలు కూడా మనం ఎలా పాడతామంటే, వాళ్ళు ఆరాధన అంటే వాళ్ళు జంతువులను తీసుకొని వెళ్ళి బలిగా అర్పించేవాళ్ళు, అది వాళ్ళ ఆరాధన. ఈరోజు మనం ఆరాధన అంటే ఒక బైబిల్లో పాటల పుస్తకమో తీసుకొని దేవునికి ఇవ్వాలనుకున్న కొద్ది కానుక తీసుకొని వస్తాం, ఇది మన ఆరాధన. కాబట్టి ఈ మారినటువంటి సిస్టమ్ను మనం గుర్తించాలి. పాటలు పాడేటువంటి విషయంలో కూడా మనం ఎలా పాడాలని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనము, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనము, ఈ రెండు చోట్ల కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటాడు మన పాటలు ఎట్లా ఉండాలని. అందులో ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో ఒకనికొకడు కీర్తనలతో సంగీతములతో ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభుని గూర్చి పాడుచు కీర్తించుచు. వాస్తవంగా ఇక్కడ సంగీతం అన్న దగ్గర కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, వాయిద్యాలేమో అని. లేదు, ఇది వాయిద్యాల గురించి మాట్లాడలేదు. ఇక్కడ సంగీతం అని చెప్పినటువంటిది ఒకవేళ ఆంగ్లంలో కనుక చూసినట్లయితే speaking to one another in psalms and hymns and spiritual songs. మళ్ళా చదువుతున్నాను, psalms, hymns and spiritual songs. దాని తెలుగులో సామ్స్ కీర్తనలు, హిమ్స్ అనేటువంటి మాట ఉంది కదా, దీన్ని సంగీతములో స్పిరిచువల్ సాంగ్స్ అని ఆత్మ సంబంధమైన పాటలు అన్నాడు. హిమ్స్ అని ఉంది మూల భాషలో కూడా, వాయిద్యాల గురించి మాట్లాడలేదు అది. కొంతమంది సంగీతం అనగానే ఈ ఇన్స్ట్రుమెంటల్ ఏమో అనుకుంటారు, కానీ కాదది, హిమ్స్ని గురించి మాట్లాడాడు. సంగీతం అనేది రెండు రకాలు, ఒకటి గాత్ర సంగీతము, రెండు వాయిద్య సంగీతము. కాబట్టి క్రొత్త నిబంధనలో వాయిద్య సంగీతానికి దేవుడు ఎక్కడా కూడా అనుమతించలేదు. అంటే అనుమతించలేదు అంటే దేవుడు మౌనంగా ఉన్నాడు కదా, మౌనం అంగీకారమే కదా. అవును నిజమే, క్రొత్త నిబంధనలో కొట్టండి అని చెప్పలేదు, వద్దు అని కూడా చెప్పలేదు, వద్దు అని కూడా చెప్పలేదు. కానీ బైబిల్ ప్రకారం లోకంలో మౌనం అంగీకారం, కానీ బైబిల్ ప్రకారం మౌనం అంగీకారం కాదు. ఎగ్జాంపుల్ నెంబర్ 1, దేవుడు నోవాహుతో చెప్పినప్పుడు చితిసారకపు మ్రానుతో ఓడకట్టు అన్నాడు. చింత చెక్కను గురించి ఏం చెప్పాడు నోవాహు కంటే? ఏం చెప్పలా. చింత చెక్క ఉపయోగించమని చెప్పలా, వద్దని చెప్పలా. వేప చెక్క ఏం చెప్పలేదు, టేకు చెక్క ఏం చెప్పలేదు, ప్రపంచంలో ఎన్నో చెక్కలు ఉన్నాయి కలప ఏం చెప్పలేదు. చితిసారక మ్రానుతో ఓడగట్టు, మిగిలిన మ్రానులన్నిటి విషయంలో మౌనంగా ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? వద్దనలేదు కదా, వద్దంటే కదా వద్దు, మౌనంగా ఉన్నాడంటే మౌనం అంగీకారం కదా అని చితిసారక మ్రాను కాకుండా ఇంకేమైనా కడితే మనకు తెలుసు, చితిసారక మ్రానుతో కట్టు అంటే చితిసారకపు మ్రానుతోనే కట్టు అని దాని అర్థం, అంతేనా? లేవిల్ని యాజకులుగా పెట్టండి అన్నాడు. నాకు రూబేనొద్దు, షిమ్యోనొద్దు, యూదా వద్దు, ఇశ్శాఖారు వద్దు, జెబూలోనొద్దు చెప్పలేదు. లేవీల్ని పెట్టండి అన్నాడు. మిగిలిన వాళ్ళ విషయంలో మౌనంగా ఉన్నాడు. లేవీల్ని పెట్టండి అంటే లేవీలను మాత్రమే పెట్టండి అని అర్థము. అక్కడ మనకు బాగానే అర్థమవుతుంది.
కాబట్టి ఇక్కడ కూడా పాటలు అనేటువంటి విషయంలో, వాయిద్య సంగీతాల విషయంలో దేవుడు మౌనంగా ఉన్నాడు. ఎస్ చెప్పలేదు, నో చెప్పలేదు. బైబిల్ ప్రకారం అయితే మౌనం అంగీకారం కాదు. మనకు బైబిల్లో తెలుసు, దేవుడు అక్కడ దేవుని సన్నిధిలో వేసే అగ్నిని గురించి కూడా ఏ అగ్ని ఉపయోగించాలో దేవుడు తెలియజేశాడు. మిగిలిన అగ్నిని గురించి ఏం చెప్పలేదు ఆయన. లేవికాండం 10వ అధ్యాయంలో అహరోను కుమారులు నాదాబు అబీహు అన్య అగ్ని, దేవుడు ఆజ్ఞాపించని అగ్ని అక్కడ చెప్తూ ఉంటాడు. ఆజ్ఞ ఇవ్వలేదు, ఎస్ చెప్పలేదు, నో చెప్పలేదు. దాన్ని తీసుకొని వెళ్తే దేవుడు దండించాడు. కాబట్టి మౌనం అంగీకారం కాదు. కాబట్టి వాయిద్యాలు అలాగనే చప్పట్లు మరి ఎందుకు ఉండకూడదని అడుగుతారు. క్రొత్త నిబంధనలో కూడా ఏమంటున్నాడంటే, ముఖ్యంగా పాటల విషయంలో కీర్తనలు, సంగీతాలు దేవుడు దేన్ని అనుమతించాడంటే ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు. అంటే ఈ పాటలు హెచ్చరిక చేయాలి, ఈ పాటలు హెచ్చరిక చేయాలి. ఉదాహరణకు ఒక వాయిద్యాన్ని కొడితే అందులో హెచ్చరిక ఏమి రాదు, అందులో ఏ అర్థము రాదు. ఊరికినే చప్పట్లు కొడితే కూడా ఏ అర్థము రాదు. ఒకవేళ సంతోషాన్ని బట్టి కొట్టొచ్చేమో అంటారు కొంతమంది. సంతోషాన్ని బట్టి కొట్టొచ్చు, కానీ దేవుడు కోరుకున్న పాటలు హెచ్చరిక కలగాలి అని అంటున్నాడు. హృదయంలో నుంచి రావాలి అని అంటున్నాడు, చేతుల్లో నుంచి కాదు. అందుకనే మనము ఒక్కొక్కసారి మీరు సినిమా థియేటర్కి వెళ్తే సంతోషం వేస్తే ఒక విజిల్ వేస్తారు. పాటల్లో కూడా ఏలేయొచ్చా అని అడిగాడు ఒక ఆయన. కొంతమంది ఆ డ్రామాలు చూసేటప్పుడు బాగా నచ్చిన డైలాగ్ ఉంటే ఒక విజిల్ వేసి వన్స్ మోర్ అంటారు. ప్రసంగాల్లో విజిల్ వేయటం అంటే ఇది సంతోషమే కదా అని అంటారు. ఈ విజిల్ వేయటాలు, చప్పట్లు కొట్టాలు, హమ్మింగ్ చేయటాలు ఇవన్నీ ఉండవు, హృదయంలో నుంచి రావాలి. అది కూడా ఆ హృదయంలో నుంచి వచ్చేది హెచ్చరిక చేయాలి. కాబట్టి అలా చేయగలిగిన దాన్ని మాత్రమే దేవుడు కోరుకున్నాడు. మౌనం అనేటువంటిది అంగీకారం కాదు, అందును బట్టి మనం దాన్ని ఉపయోగించట్లేదు. రెండు, హల్లెలూయా ఎందుకు చెప్పకూడదు? వాస్తవంగా హల్లెలూయా చెప్పకూడదు కాదు, హల్లెలూయా అనేటువంటి దాన్ని ఆ అర్థం కనుక చూసినట్లయితే హల్లెలూయా అనేటువంటిది హెబ్రీ పదం, దానికి ప్రైజ్ the lord, ప్రభువుని స్తుతించండి అని అర్థము. ప్రభువుని స్తుతించండి అని చెప్పడం బూతి మాట కాదు, తప్పు కాదు. కాకపోతే ఏం చేస్తున్నారంటే ఈరోజు హల్లెలూయా ఒక ఊత పదంగా వాడుతూ ఉన్నారు. ఊత పదం కొంతమందికి కొన్ని ఊత పదాలు ఉంటూ ఉంటాయి. అంటే ఊత పదాలు అంటే రిపీటెడ్గా ఆ వర్డ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కొంతమంది ఆ ముందొక అంటే వాళ్ళు మాట్లాడటానికి ముందొక బూతు వెనకొక బూతు వస్తుంది. కొంతమందికి బూతులు బాగా అలవాటు. వాళ్ళు మాటకి ముందొక బూతు వస్తుంది, మాటకి వెనకాల ఒక బూతు వస్తుంది. అవి వాళ్ళకి ఊత పదాలు. అలాగా కొందరికి కొన్ని ఊత పదాలు ఉంటాయి. ఇక్కడ హల్లెలూయా అనేటువంటిది ఒక ఊత పదం కాదు, దానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థవంతంగా చెప్పడంలో తప్పేమీ లేదు. కాకపోతే దాన్ని ఒక ఊత పదంగా ఉపయోగించొద్దు అన్నదే. ఉదాహరణకి మీరు చూడండి, నేను దొంగని హల్లెలూయా అని అంటూ ఉంటాడు, లేదా ప్రైజ్ the lord అని అంటూ ఉంటాడు. నువ్వు దొంగ అయితే ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? నేను మారాను దేవుణ్ణి స్తుతించండి అని చెప్పు.
నేను దొంగని హల్లెలూయా, నేను వ్యభిచారిని హల్లెలూయా. కాబట్టి దానికి కాదు దేవుణ్ణి స్తుతించాల్సింది. కాబట్టి ఏంటంటే అదొక ఊత పదంగా మారింది. కాబట్టి హల్లెలూయా చెప్పకూడదని అనరు, అర్థవంతంగా ధారాళంగా చెప్పొచ్చు. కానీ ఒక ఊత పదంగా ఎక్కడ ఉపయోగించాలో ఎక్కడ ఉపయోగించకూడదో మనం తెలియకుండా ఊత పదంగా ఉపయోగించడం తప్పని అంటూ ఉన్నాం అంతవరకు. కాబట్టి మూడవది మీరు అడిగినటువంటిది, వందనాలు అనేటువంటివి దేవునికి ఎందుకు చెప్పకూడదు అనేటువంటిది. వాస్తవంగా మీరు దేవుడికి స్తుతులు, దేవునికి స్తోత్రము తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. వాస్తవంగా వందన వచనం అనేటువంటిది మనిషిని మనిషిని పలకరించుకోవటానికి ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మీరు ఆ పదము లోపల గనక వెళ్ళి అన్వేషించినట్లయితే అర్థాన్ని బట్టి ఇది దేవునికి చెప్తే కూడా తప్పులేదే అని అంటూ ఉంటారు. వాస్తవంగా మనం చూసేది ఏమిటి అంటే దేవునికి స్తుతులు చెప్పినట్లుగా, స్తోత్రం చెప్పినట్లుగా ఉంటుంది. ఒకనికొకడు వందనములు చెప్పుచు అని అంటూ ఉంది. అంటే ఒకరినొకరు క్రైస్తవులు గ్రీట్ చేసుకోవటానికి, సహోదరులు సహోదరులు గ్రీట్ చేసుకోవటానికి వందనాలు ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ వందనము అనేటువంటి మాట అర్థాన్ని గనక తీసుకున్నట్లయితే అది దేవునికి చెప్పిన తప్పు కాదు అని కొందరు అంటూ ఉంటారు. అర్థాన్ని బట్టి గనక తీసుకున్నట్లయితే తప్పు కాదు. కాకపోతే ఏమిటంటే చెప్పేటువంటిది బైబిల్లో ఎక్కడ ఎవరు చెప్పినా కానీ దేవునికి పలానా వచనంలో వందనాలు చెప్పారనేది ఉండదు. దాన్ని బట్టి చెప్తూ ఉంటారు అంతే. అర్థాన్ని బట్టి చెప్తే తప్పు కాదు అని అంటూ ఉంటారు. తప్పు కాకపోవచ్చు. కాకపోతే బైబిల్లో ప్రార్థన చేసేటప్పుడు అనేక మంది భక్తులు దేవునికి స్తుతులు చెల్లించారు, స్తోత్రం అని చెప్పేసి అంటూ ఉన్నారు. అది మనిషిని మనిషిని గ్రీట్ చేసుకోవటానికి వందనాలు చెప్తూ ఉంటారు. ఒకరికొకడు వందనాలు చెప్పొచ్చు, కానీ ఒకరికొకరు ప్రైజ్ the lord చెప్పొచ్చు ఎక్కడా లేదు. ఇవాళంతా కూడా క్రైస్తవులు బైబిల్లో లేనే చేస్తూ ఉన్నారు. కనబడగానే ప్రైజ్ the lord అని అంటుంటారు. ప్రైజ్ the lord అనేటువంటిది ఒకరినొకరు గ్రీట్ చేసుకునే వచనమని బైబిల్లో ఎక్కడ చెప్పలేదు. ఒకరికొకడు వందనాలు చెప్పుచ్చు, చెప్పమన్న దాన్నేమో చెప్పరు, చెప్పని దాన్నేమో చెబుతూ ఉంటారు. ఇది క్రైస్తవులకు పెద్ద జబ్బు. కాబట్టి ఒకరికొకరు వందనములు చెప్పుచ్చు, ఒకరికొకరు ప్రైజ్ the lord చెప్పుచ్చు కాదు. కొంతమంది మొన్న మొన్న మధ్య కూడా ఒకరు మరణాత అండి అని అంటున్నారు. ఒకరికొకరు మరణాత చెప్పుచ్చు బైబిల్లో ఎక్కడా లేదు. ఒకరికొకరు వందనములు చెప్పుచ్చు అని ఉంది, మీరు గుర్తించాలి దాన్ని అని చెప్పాం. కాబట్టి బైబిల్లో ఏముంది ఏమి లేదు అనేటువంటి విషయాలు మనం గమనించి ఉన్నదాని ప్రకారం వెళ్దాము అనేటువంటి ఒక ప్రయత్నం మాత్రమే అది.